చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలోని మాతృశ్రీ డిగ్రీ కళాశాలలో ఆదివారం SFI ఆధ్వర్యంలో పదవ తరగతి విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ నిర్వహించారు. ఈ టాలెంట్ టెస్ట్ ప్రశ్నాపత్రాలను మాతృశ్రీ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ బి మహేందర్ రెడ్డి, SFI జిల్లా ఉపాధ్యక్షుడు పల్లె శివకుమార్ విడుదల చేశారు. అనంతరం వారు మాట్లాడారు.
చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలోని మాతృశ్రీ డిగ్రీ కళాశాలలో ఆదివారం SFI ఆధ్వర్యంలో పదో తరగతి విద్యార్థులకు టాలెంట్ టెస్ట్ నిర్వహించారు. ఈ టాలెంట్ టెస్ట్ ప్రశ్నపత్రాలను మాతృశ్రీ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ బి మహేందర్ రెడ్డి, SFI జిల్లా ఉపాధ్యక్షుడు పల్లె శివకుమార్ విడుదల చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా విద్యార్థుల ప్రతిభను వెలికితీసేందుకు SFI టాలెంట్ టెస్ట్ నిర్వహిస్తున్నామని అన్నారు. పబ్లిక్ పరీక్షలపై విద్యార్థుల్లో ఉన్న భయం పోవడానికి ఈ టాలెంట్ టెస్ట్ ఉపయోగపడుతోందని అన్నారు. SFI ఆధ్వర్యంలో విద్యార్థుల సమస్యలపై సమరశీల పోరాటాలు నిర్వహిస్తూనే విద్యార్థులను చైతన్యపరిచేందుకు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. అదేవిధంగా త్వరలో జరిగే పదవ తరగతి పబ్లిక్ పరీక్షలకు విద్యార్థులు బాగా చదివి ఉత్తీర్ణత సాధించి వారి అనుకున్న లక్ష్యాలను సాధించాలని అన్నారు. మరి విద్యార్థులకు ఎలాంటి సమస్యలు వచ్చినా పోరాడేందుకు SFI ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో SFI పట్టణ అధ్యక్ష కార్యదర్శులు దాసరి ప్రకాష్, సాతిరి మనోజ్, మండల నాయకులు మాదగని లింగస్వామి, నూనె రాము, జోగి విక్రమ్, బోయ నగేష్, లక్ష్మణ్, ఫరాన్, శిరీష తదితరులు ఉన్నారు.